దేనికైనా సిద్ధపడిపోతాడు. కానీ ఒక్కోసారి దాన్ని తట్టుకోలేము మనం. మన సొంత విషయాన్ని కూడా కల్పించేసుకుంటాడు. ఈ వీరాభిమానం ఉందే చాలా ఇబ్బంది పెడుతుంది ఒక్కోసారి. అందుకే అభిమానం చాలు, దయచేసి వీరాభిమానం అక్కర్లేదు. అభిమానం అంటే ఎప్పుడు ఏమిటంటే ఆ వ్యక్తిని మనం నమ్మాం, మనం మంచివాడు అనుకున్నాం, ఆయన చెప్పిందంటే మంచి ఏమిటో చేయండి, ఆయన జీవితంలో మంచి ఏమిటో తీసుకోండి ఆచరించండి, చెప్పిందంటే మంచి ఏమిటో తీసుకోండి ఆచరించండి, అదే అభిమానం. ఇంకా అది ఏం చెప్పినా సరే నేను ఆచరిస్తానంటే ఒక్కోసారి చెప్పేవాడే పొరపాటు చెప్పొచ్చు. ఆయన మనిషే కదండి, ఆయన మేము మనుషులమే కదా, మేము అన్నం తింటున్నాం, చెవులు నెత్తురు ఉంది. ఏదైనా ఒక్కోసారి ఆవేశంలోనో ఇంకో అజ్ఞానంలోనో పొరపాటు చెప్పొచ్చు. అది మంచిదా కాదా అని మీరు కూడా బుర్రపెట్టి ఆలోచించాలి. వెంటనే అలా చెప్పే చేసేయాల్సిన పనేం లేదు. ఎంతటి వాడు చెప్పినా ఆలోచించాలి. యుక్తియుక్త వచక్కిలాక్ష్యం బాలాదపి సుఖాదపి అంటారు. యుక్తియుక్తమైన మాట చెబితే చిన్న పిల్లడు చెప్పినా చిలుక చెప్పినా వినమన్నారు. అన్యతృణమివత్యాజ్యం అప్యుక్తం పద్మజన్మన, బ్రహ్మదేవుడు చెప్పినా సరే అది తర్కానికి లొంగడం లేదు, యుక్తియుక్తంగా లేదు, మనుషుల్ని అవమానించే విధంగా ఉండి జాతుల్ని కులాల్ని మతాలని అన్నిటినీ వేరు చేసి మానవుల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంది అంటే ఆ మాట వశిష్ఠుడు చెప్పినా చేయక్కర్లేదు మాట. ఇప్పుడు ఏది మంచి మాటో ఏది చెడ్డ మాటో తెలుసుకునే శక్తి మనకుంది, మనం నిర్ణయించుకోవచ్చు. వారు చెప్పారు కాబట్టి మీరు చెప్పారు కాబట్టి అనొద్దు. మంచి మాటలు చెప్పడం వల్ల మీరందరూ మమ్మల్ని అభిమానిస్తున్నారు కానీ మేమేదో మొదటి నుంచి మంచి మాటలే చెప్పేసామనుకోవడం పొరపాటు. మాకు తెలిసింది ఏదో చెప్పాం, ఆ తెలిసిన వాటిలో చాలా భాగం మంచి మాటలే ఉండడం వల్ల 30 ఏళ్ళుగా ఎప్పుడు చెప్పడం చెబుతుంటే ఇంతకాలానికి ఈ వైభవం పట్టింది. పట్టినా కూడా మీకు నేను ఒక్కటే మాట చెబుతా, మొహమాటం లేకుండా. నేను చెప్పినవన్నీ మంచివే అని మీరు అనుకోక్కర్లేదు. మీ అంతటా మీరు ఆలోచించండి, మీకు మంచిది అనిపిస్తేనే చేయండి, లేకపోతే అక్కర్లేదు. ఇందులో ఏమీ ఇబ్బంది ఏం లేదు. నేను చెప్పాను కాబట్టి చేసేయాల్సిన పని లేదు. దాన్ని తమోగుణ భక్తి అంటారు, అది పనికిరాదు. కానీ రాక్షసులకు ఏమిటంటే భక్తి ఉంటుంది, మంచితనం కూడా ఉంటుంది, తమో గుణం ఉంటుంది. అందుకని వాడు మంచి చేసినా చెడ్డ చేసినా తీవ్రంగా చేస్తాడు, తీవ్రమైన నష్టం కలుగుతుంది నష్టం కలిగితే. అందుకనే శ్రీ మహావిష్ణువు రాక్షస సంహారం చేస్తాడు. ఆయనకి ఏమిటి పని లేకపోతే అందరూ ఆయన పుట్టించిన వాళ్ళే కదా, ఎందుకు చంపాలి ఆయన మాత్రం. అంచేత రాక్షసులు అనగానే చెడ్డవాడు అనుకోకల. ప్రతి నెలని పరిపాలించే వాళ్ళు ఒక రాక్షసుడు, ఒక రాజు, ఒక దేవర్షి, ఒక బ్రహ్మర్షి, ఒక అప్సరస, ఇంతమంది ఉంటారు. ఆ రకంగా నెలకి ఒక్క అప్సరసని బ్రహ్మదేవుడు కేటాయించాడు. అందులో వైశాఖ మాసానికి పుంజికస్థల అనే అప్సరసని కేటాయించాడు. పుంజికస్థల సామాన్య స్త్రీ కాదు, దిక్పాలకుల్లో భాగంగా ఉండి లోకాన్ని పాలించే శక్తి కలిగిన స్త్రీ. కానీ రావణాసురుడు వల్ల పరాభవానికి గురి కావడంలో ఆవిడ ప్రతిజ్ఞ చేసి అగ్ని ప్రవేశం చేసి చనిపోయి మళ్ళీ ఆవిడే అంజనాదేవిగా పుట్టింది. అందుకే అంజనా కుమారుడైన ఆంజనేయుడే రావణాసురుడి మరణానికి ప్రధాన కారణమయ్యాడు.
ఆంజనేయుడు లేకపోతే లంకకి వెళ్ళడము జరిగేది కాదు, రావణ వధ జరిగేది కాదు, అసలు సీతాదేవి ఉందనే విషయం కూడా తెలిసేది కాదు. సీతమ్మ జాడ మీ చెవినేయమైతిమా నాటితో రామాయణంబు సున్నా అని రామాంజనేయ యుద్ధంలో సంపత్ కుమార్ గారు పాడబడే బ్రహ్మాండంగా ఆంజనేయుడు పాత్రేసి, అది పక్కా నిజం, అందులో అనుమానం లేదు. ఆంజనేయుడు ఏం అహంకరించి మాట్లాడాల. సీతాదేవి ఇక్కడ ఉంది అని రాముల వారికి చెప్పకపోతే లంకకి వెళ్ళడం అనేది ఎక్కడి నుంచి ఉంది అసలు? లక్ష్మణుడు చనిపోయినప్పుడు సంజీవన పర్వతం తేకపోతే ఇంకేముందండి రామాయణం, దాంతో రాముడు యుద్ధం ఆపేసేవాడు. అందుకని హనుమంతుని పాత్ర పూర్తిగా రామాయణాన్ని దగ్గరుండి ఎవ్వరికీ ఎటువంటి హాని కలగకుండా ఆయన నడిపించినటువంటి పాత్ర. అందుకే హనుమంతుడిని ఏమంటారంటే రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం అంటారు. రామాయణం అంతా ఒక మహామాల, ఇటువంటి దండ అయితే ఈ గొలుసులో ఏది ప్రత్యేకము? ఈ పతకం ప్రత్యేకం. ఈ పతకం ప్రత్యేకం. ఇంత గొలుసులో ఈ పతకం ప్రత్యేకం. ఇక్కడ ఈ పతకమే వేసుకుని ఎందుకు తిరుగుతాము? ఇది ఎప్పుడో 89లో నేను తెలుగు విశ్వవిద్యాలయంలో పరిశోధన ఎంఫిల్ చేస్తే యూనివర్సిటీలో సర్వప్రథమ స్థానం వస్తే మహానుభావుడు నాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు స్వయంగా వేసినటువంటి పతకం. ఆయన చెయ్యి చాలా మంచిది. ఆ రోజు నుంచి నాకు బంగారం రావడమే కానీ వెళ్ళడం అనేది లేదు. ఆయన చేత్తో ఆయన ఒక పతకం ఇచ్చాడు. అదే నేను మొదలు ఎవరైనా ఇచ్చింది, ఏదైనా మనం కొనుక్కుంటే చిన్నప్పుడు ఒడుగు చేసినప్పుడు ఉంగరం చేయిస్తారు, అది వేరే విషయం. ఆ తర్వాత నా ప్రతిభతో నేను సాధించుకున్నది ఆయన చేత్తో ఇచ్చింది మొదటి పతకం. అప్పటి నుంచి భగవంతుడి దయవల్ల బంగారం రావడమే కానీ వెళ్ళడం అనేది లేదు. సహృదయంతో చేస్తే ఏ పని.